ఫ్రెండ్స్, మా ఇంటికి చూడండి చుట్టాలు వచ్చారు ఈరోజు. రావాలి లోపలికి, హారతి పట్టాలా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓకే పద. ఇగోండి మంచానికి అయితే నవ్వారు వచ్చింది, నవ్వారు తీసుకుంటుంది లక్ష్మమ్మ. ఫ్రెండ్స్ ఇగోండి వదిన వాళ్ళ కోసం అయితే బగారా, నేనైతే బగారా చేస్తాను, మా వదిన అయితే చికెన్. కిచెన్ చూసి ఎవరు భయపడొద్దు, వంట చేసేటప్పుడు అలానే ఉంటుంది. చికెన్ అయితే నీట్గా కడిగి పెట్టానండి, రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. ఇంకా విశేషాలు చెప్పు, ఎలా ఉంది మీ ఊర్లో? బాగానే ఉందా? సిగ్గుపడుతున్నావా? ఎవరు? మీ పెద్దమ్మ. పెద్దమ్మ కాకుండా ఇంకొక మాట అంటావుగా, చెప్పు చెప్పు. పెద్దమ్మేనా? రైస్ కూడా వేసాం, తొందరగా అయిపోద్దిలేండి. చికెన్ ఏది లక్ష్మి? చికెన్ కూడా ఉడుకుతుందిగా. ఓకే ఫ్రెండ్స్ ఇదిగోండి వంట అయితే చేసేసాము, అయిపోయిందనమాట. పెరుగు రైతా, అలానే వేడి వేడిగా చికెన్ బాగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా సూపర్ చేస్తుంది మా వదిన. ఇదిగోండి చికెన్ కర్రీ, అలానే బగారా రైస్ కూడా చాలా బాగా అయింది. పాత రైస్ అనుకుంటున్నా. ఇదిగోండి రైస్ కూడా మంచిగా పొల్లు పొల్లుగా అయింది. ఆనియన్, లెమన్, అలానే వాళ్ళు మన కోసం తెచ్చినవి చూపిస్తారండి వాళ్ళ ప్రేమతోటి. మ్యాంగోస్, బనానా, ఇదిగోండి స్వీట్స్ తీసుకొచ్చారు. ఇవి వాళ్ళకే సర్వ్ చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, టైం అవుతుంది, వాళ్ళకి లంచ్కి అయితే ప్రిపేర్ చేసి పెట్టేద్దాం, ఇంకా అరేంజ్ చేద్దాము. లెగ్ పీస్ ఎవరికిరా?
నాకు నాలుగు తెచ్చినా, మనం తెచ్చినా, నాలుగు తెచ్చినా. నేను పెడుతున్నా నీకు, అదంతా కాదు, అదంతా కాదు.
నువ్వు ఎట్లా అంటే అట్నే.
సన్ జెన్నీ,
మనం అక్కడ వరకు వెళ్ళగలిగితే ఇక్కడ నుంచి తప్పించుకున్నట్టే.
సన్నీ,
యమా.
తనీషు ఎలా ఉంది టేస్ట్?
హాయ్.
ఎండ ఎండ పడుతుంది లైటింగ్. నిషి ఎలా ఉంది?
ఏం కనిపించలే, నిషి సగం తలకాయ కనిపిస్తుంది.
ఏం కాదులే. జున్ను ఏది? అమ్మా జున్ను, నీకు అన్నం పెట్టారా చికెన్ వేసి? జున్ను
నా జీప్ ఉంది. మనం అక్కడ వరకు వెళ్ళగలిగితే ఇక్కడి నుంచి తప్పించుకున్నట్టే.
Spicy spicy chicken.
Hello.
Hi.
ఎంత
Take your seat, Jenny.
ఎంత?
మీ స్కిన్ ర్యాషెస్ బెస్ట్ क्या रहेगा? Sofra skin rashes.
24 దాకా 85.
Mounika, నువ్వు లేకపోయేసరికి బాగాలేదు మౌనిక. నేను, రమ వదిన, లక్ష్మి నేను మిస్ అవుతున్నాను బాగా.
ఇంకో క్యాబ్ ఇస్తానన్నాడు అది.
ఇదిగోండి, వాళ్ళు అయితే తింటున్నారు. ఫైనల్గా బ్లాగ్ అయితే ఇది. మన పక్కింటి వాళ్ళు మళ్ళీ తెచ్చిచ్చారండి మనకి. ఇదిగోండి తాటి ముంజలు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends, thank you for watching friends.